ప్రజానేత స్వర్గీయ శ్రీ తోటకూర నాగేశ్వరరావు గారు రాజానగరం శ్రీ raja kandregula jogi panthulu bahaddur గారు నిర్మించిన సత్రంనకు మూడు పర్యాయములు ధర్మకర్తగా బాధ్యతలు నిర్వహించారు. ఆ బాధ్యతల నిర్వహణలో ఆయన ఎదుర్కొన్న ఆనాటి తన స్వీయ అనుభవాలను ఆయన స్వర్గస్థులవడానికి ఒక నెల ముందు అనగా మార్చి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదున ఆయన ఇచ్చిన చివరి ఇంటర్వ్యూ విశేషాలు.
మొట్టమొదటిగా వీరభద్రయ్య గారు నన్ను చైర్మన్గా నియమించేటప్పుడు నేను కొంచెం వెనక్కి ఇష్టపడలేదు. వెనక్కి లాగితే ఆయన ఒక మాట అన్నాడు, ఎందుకు చేతనంటే నీకు పదవి అవసరం లేకపోయినా పర్వాలేదురా, సత్రంకు నీ అవసరం ఉందన్నాడు. నా అవసరం సత్రంకి ఏంటండి అన్నాను. దాత మంచి ఉద్దేశంతో దానికి బాటసార్లకి ముసాపూర్లకి ఇలా స్కూల్కి వెళ్ళి పిల్లలకి అనే ఉద్దేశంతో ఆయన అక్కడ satram కట్టించి సుమారు రెండు వందల అరవై ఎకరం దాకా భూమి రాసి దాని మీద వచ్చే ఆదాయంతో వీళ్ళందరికీ భోజనాలు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఆయన satram కట్టిస్తే అక్కడ జరగట్లేదు. ఇరవై సంవత్సరాలుగా భోజనాలు పెడతాం మానేశారు. ఆ ఆదాయం అంతా గాల్లో కలిసిపోతుంది. ఎవరిని నియమించినా సరే వాళ్ళతో కలిసిపోవటం, దాన్ని వచ్చే ఆదాయం గండికొడటమే తప్ప satram యొక్క ఏ ఉద్దేశంతో satram నిర్మాణం చేపట్టారనేది వాళ్ళు వదిలేశారు. దానికి ఒక ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు, ఇద్దరు గుమత్తాలు, ఒక నైట్ వాచరు, ఒక అటెండరు, ముగ్గురు కుక్కులు ఉన్నారు. ఇంతమంది సిబ్బందితో ఒక మేజర్ పంచాయతీ లాంటిది అది. దానికి ఆదాయం ఏమైపోతుందో తెలదు. అక్కడ జరిగే తెలుస్తుంటే అసాంఘిక కార్యక్రమాలు అన్నీ జరుగుతున్నాయి అంటున్నారు. అవే కాకుండా తాగుడు, జోదం ఇలాగ అనేక రకాల కార్యక్రమాలు జరుగుతున్నాయి తప్ప దాన్ని ముఖ్య ఉద్దేశాన్ని అంతా గాల్లో కలిసిపోయింది. నువ్వైతే నీ మీద ఉండే నమ్మకంతో కరెక్ట్ అయిన పర్సన్ నువ్వే అనే ఉద్దేశంలో నిన్ను చైర్మన్గా నియమించాలని నాకు ఉందరా అని చెప్తే, నేను అప్పుడు సరే మీ యొక్క సహకారం పూర్తిగా ఉంటే ఖచ్చితంగా మీ యొక్క నమ్మకాన్ని నిలబెడతానండి. ఆయన నన్ను చైర్మన్గా నియమించడం జరిగింది. నేను చైర్మన్ బాధ్యతలు తీసుకున్న తర్వాత మొట్టమొదటిగా దాన్ని ఒక ప్రక్షాళన చేయాలనే ఉద్దేశంతో మీటింగ్ పెట్టి సిబ్బందిని అందరినీ కూడా ఖచ్చితంగా గతం ఏం జరిగింది అనవసరం, ఇక్కడి నుంచి మీరు కంపల్సరిగా సత్ర సిబ్బంది అంతా సత్రకు ఉపయోగపడేలాగా ఉండాలా, satram ఆదాయాలన్నీ పెంచాలా, సత్రంను కాపాడవలసినటువంటి satram యొక్క కట్టిన దాత యొక్క ఆశయాలన్నీ మనం అందరం కాపాడాలి కాబట్టి మనందరం ఖచ్చితంగా కలిసి పనిచేద్దామని చెప్పి దీన్ని ప్రతి వర్షాకాలం ఒత్తులోకి ఏం జరిగిందంటే సత్రంకి ఆ కోతులు అయ్యి బాగుడితే వెయ్యి రెండు వేల రూపాయలు ఆ పెంకులు అవి పెట్టడం జరుగుతూ ఉండేది. satram అంటేనే చాలామందికి ఇక్కడ ఉపయోగపడేది. ఎందుకు చేతనంటే ఇక్కడ కళ్యాణ మండపాలు గట్టా ఆ రోజుల్లో ఏమీ లేవు.
అప్పుడు ఎంతమంది వచ్చినా చిన్నవాళ్ళైనా పెద్దోళ్ళైనా పేద ప్రజలు వచ్చినా ఒకేసారి నాలుగైదు పెళ్ళిళ్ళు చేసుకునే అంత అవకాశం ఉండేది. ఎందుచేతనంటే ఐదారు బంగళాల కింద ఉండి తొంభై సెంట్లలో ఉండేది ఈ satram మొత్తం అంతా కూడా. అంత కీర్తి చెందిందనమాట. అలాగే ఐదారు పెళ్ళిళ్ళు ఒకేసారి జరిగి ఏ కార్యక్రమమైనా వర్షాకాలం వచ్చినా సత్రంలో పోయి చేసుకోవటం ఎవరైనా సరే, కళ్యాణ మండపాలు లేవు మనకి ఏమైనప్పుడు. అలాగే అందులో మొట్టమొదటిగా ఇక్కడ టెన్త్ క్లాస్ ఉండేది కదా, PHC అనే సెంటర్ కూడా సత్రంలోనే నడిచేది. దాని తర్వాత మన లైబ్రరీ కానీ ఒడ్డు ముత్యాలరావు గారి కాలేజీ కానీ నడుస్తూ ఉండేది.